నమస్తే. బుల్లితెర ఇండస్ట్రీలో ఒక విషాదం చోటు చేసుకుంది. మనందరికీ తెలుసు, త్రినయని సీరియల్లో నటిస్తున్నటువంటి Pavitra Jayaram మొన్న వారం క్రితం చనిపోవడం జరిగింది. పవిత్ర జయరాంతో పాటు కూడా కలిసి నివసించేటువంటి, కలిసి పనిచేసేటువంటి కో ఆర్టిస్ట్ అని చెప్పుకోవచ్చు, చందు చంద్రకాంత్ కూడా చనిపోవడం జరిగింది ఈరోజు. సో నిన్న జరిగింది ఇదంతా కూడా. సో తన ఆత్మహత్య చేసుకున్నట్టుగా కూడా పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని అల్కాపూర్లో అల్కాపూర్లో చంద్రకాంత్ నివాసించే నివాసించేటువంటి అపార్ట్మెంట్లో అయితే ఉన్నాము ప్రస్తుతం మనము. సో ఇదంతా కూడా నిన్న జరిగింది. Pavitra Jayaram అదేవిధంగా చంద్రకాంత్ ఇద్దరూ కలిసి కూడా త్రినయని సీరియల్లో కలిసి నటిస్తూ ఉన్నారు. సో వాళ్ళ జర్నీ అనేది అక్కడ కొనసాగింది. వాళ్ళిద్దరికీ కూడా అక్కడ పరిచయం ఏర్పడింది. అసలు విషయం ఏంటంటే, చంద్రకాంత్కి కూడా ఆల్రెడీ ఒక శిల్ప అనే అమ్మాయితో కూడా ఇంతకు ముందే పెళ్ళయింది. అదేవిధంగా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో అదేవిధంగా వాళ్ళు వాళ్ళతో పాటు సీరియల్లో కొనసాగుతున్నటువంటి త్రినయని సీరియల్లో పరిచయం ఏర్పరచుకున్నటువంటి పవిత్ర జయరాంతో కూడా కొంత ప్రేమలో పడ్డారు. అక్కడే తనకి స్నేహం కూడా ఏర్పడింది. అదేవిధంగా వాళ్ళు ప్రేమలో పడి కూడా దాదాపు ఒక ఆరు నెలల క్రితం కూడా వాళ్ళు వివాహేతర సంబంధం పెట్టుకొని కూడా ఇక్కడే సహజీవనం చేస్తున్నట్టు కూడా తెలిసింది మనకి. ఇక్కడే కలిసి ఉంటున్నారు ఇదే అపార్ట్మెంట్లో. అదేవిధంగా వాళ్ళకి వీళ్ళకి కూడా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే Pavitra Jayaram సీరియల్లో పలు సీరియల్లో నటించడం, అదేవిధంగా త్రినయని సీరియల్ నుంచి ఎంతో ఫేమస్ అయిన విషయం మనందరికీ తెలుసు. సో అదే కొన్ని సీరియల్స్లో కూడా ఆఫర్ రావడంతో అక్కడ సైన్ సైన్ చేసి కొన్ని ఒప్పందాలు కుదుర్చుకునే అనే నేపథ్యంలో కూడా బెంగళూరు వెళ్ళడం జరిగింది. తిరిగి వస్తున్న సమయంలో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ దగ్గర తను హఠాత్తుగా మరణించారు. అంటే అక్కడ యాక్సిడెంట్కి గురయ్యి తను చనిపోవడం జరిగింది. ఆ తర్వాత అది తట్టుకోలేనటువంటి చందు నిన్న ఆత్మహత్య చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది ఇదే అపార్ట్మెంట్లో. సో అయితే ఇదంతా ఈ కార్యక్రమాలు అన్నీ అయిన అయిన అనంతరం కూడా చందు మళ్ళీ ఒకసారి బెంగళూరుకి వెళ్ళడము, వాళ్ళ పిల్లల్ని చూసుకొని అక్కడే దింపేసి రావడం కూడా జరిగింది. అక్కడి నుంచి అనంతరం ఇక్కడికి నిజంగా సూసైడ్ చేసుకోవడానికే వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. పోలీసులు కూడా అదే నిర్ధారించారు. ప్రస్తుతం ఒక పక్క విచారణ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా క్లూస్ టీమ్ అంతా కూడా ఇక్కడ అపార్ట్మెంట్కి చేరుకొని ఇక్కడంతా కూడా క్లూస్ అన్ని కూడా సేకరించినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. క్లూస్ అన్ని కూడా సేకరించారు వాళ్ళు. ప్రస్తుతం మనం అదే అపార్ట్మెంట్లో ఉన్నాము. ఒకసారి వాచ్మెన్ వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, వీళ్ళకి ఎప్పటి నుంచి పరిచయం ఏర్పడింది, అసలు సూసైడ్ చేసుకోవడానికి కారణాలు ఏంటి. కొంతమంది అసలు ఇది అనుమానిస్తున్నారు ఈ సూసైడ్ పైన కూడా, ఇంకా ఏదో కొన్ని అక్రమ సంబంధం పెట్టుకున్నట్టుగా, అదేవిధంగా దాని అందుకే సూసైడ్కి గురైనట్టుగా కూడా చెప్తున్నారు. అసలు ఏం జరిగిందో పూర్తి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతం అదే ఇదే అపార్ట్మెంట్లోని వాచ్మెన్ మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. సంగీత.
మీరు ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నారు?
Four years.
Four years. వీళ్ళు త్రీ నైన్ సీరియల్లో నటిస్తున్నటువంటి Pavitra Jayaram అదేవిధంగా చందు, మీ వీళ్ళు ఎప్పటి ఎంతకాలంగా తెలుసు? ఇక్కడ వాళ్ళు ఎంతకాలంగా ఉంటున్నారు?
One year.
One year అవుతుంది.
One year అవుతుంది.
రెంట్కుంటున్నారా?
రెంటే రెంట్కే ఉంటున్నారు. సీరియల్లో తీసుకుంటాకి వెళ్ళిపోతుంటారు. పెద్ద ఇక్కడ ఉండేది తక్కువ. పొద్దున్న సిక్స్కి వెళ్ళిపోతారు, సాయంత్రం పదకొండు పన్నెండు అలా వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు తప్ప ఉండి తక్కువ. కానీ ఇద్దరు కలిసిమెలిసి చాలా బాగా ఉండేవారు.
అసలు ఏ గొడవలు కట్ట గొడవలు కట్ట ఏమీ లేవు, బాగానే ఉండేవారు అసలు.
వాళ్ళ మీతో ఇలా మాట్లాడే వాళ్ళ?
మామూలుగా నవ్వువారు అన్న అనేసి అంతే, అంతే తప్ప మాతో ఏం మాట్లాడేవారు కాదు. ఎప్పుడు సంవత్సరం అయింది కానీ వాళ్ళు రావడం, షూటింగ్కి వెళ్ళిపోవడం, లగేజ్ అన్నీ చదువుకుంటాం తప్ప మాతో ఏం మాట్లాడలేదు.
అంటే మీతో కలిసి మాట్లాడే టైం కూడా ఈ గ్యాప్లో దొరికేది కాదు.
లేదండి అసలు.
ఎంతమంది ఉండేవాళ్ళు ఈ అపార్ట్మెంట్లో? ఎవరెవరు?
Pavitra Jayaram, చంద్రకాంత్ సారు, పవిత్ర మేడం, పాప, బాబు.
సో Pavitra Jayaram వాళ్ళ వీళ్ళ పాప బాబు అయినా వీళ్ళు వీళ్ళు కలిసి నలుగురు ఉండేవాళ్ళు.
అవును అవును, నలుగురు ఉండేవారు.
సో వాళ్ళ మొదటి అంటే చందుకి ఇంతకుముందే పెళ్ళైంది, ఇద్దరు పిల్లలని కూడా తెలుస్తుంది కదా. వాళ్ళు వాళ్ళు ఏమైనా దాని గురించి మీకు ఏమైనా తెలుసా?
తెలియదండి మాకు, మాకు తెలియదు తెలియదు ఇవి వెళ్ళే తెలుసండి, ఇంకా అవి తెలియదు మాకు.
తెలీదు, ఈ వీళ్ళు మాత్రమే తెలుసు. పవిత్ర జయరాంతో కలిసి వన్ ఇయర్ పాటు ఉన్నారా ఇక్కడ?
ఉన్నారండి, ఉన్నారు.
ఏం జరిగింది అనుకుంటున్నారు అసలు ఇదంతా? ఈ సంఘటన ఎప్పుడు జరిగింది, మీకు ఎప్పుడు తెలిసింది?
సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ తెలిసిందండి మాకు.
నిన్న. ఎవరు చూసారు?
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి, ముగ్గురు నలుగురు కుర్రోళ్ళు వచ్చారు. నేను పొద్దున్న పది గంటలకే ఆయన వచ్చారండి. వచ్చి బట్టలు అవి పట్టుకెళ్తాకు వచ్చాను అనేసి చెప్పారండి. చెప్పి పైకి వెళ్ళారంటండి. తర్వాత ఇంక మా పనిలో మేము ఉన్నాం, మాకు తెలీదు. సాయంత్రం సాయంకాలం అట్లా ఐదు గంటలకి ఫ్రెండ్స్ వచ్చి బెల్ కొడుతున్నారంట. కొడుతుంటే డోర్ ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ చేయట్లేదు అనేసి కొట్టి కొట్టి కిందకు వచ్చి వాచ్మెన్ అన్న డోర్ ఓపెన్ చేస్తున్నాము, డోరు కొడుతున్నాం కానీ కాలింగ్ బెల్లో డోర్ ఓపెన్ చేయట్లేదు, ఒకసారి మీరు కూడా రండి అనేసి అంటే వెళ్ళాడు. వెళ్తే లెగుతులేదు. ఒకవేళ ఏసీ వేసుకొని ఏమైనా పడుకున్నారో ఏటో సారో అనేసి ఇంకా మేము కిందకు వచ్చేసి మా ఆయన గారు మెయిన్ ఆపేశారు. ఆపేసి ఒకవేళ వెంటనే లెగిసిపోతారు కదా అనేసి, అయినా లేకలేదు. ఇంకా అన్న తలుపు బద్దలు కొట్టేద్దాం అసలు అనేసి అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మా ఆయన కలిపి డోర్ గట్టిగా గంటితే పడిపోయింది. అప్పుడు ఆ పక్కన బాల్కనీలో ఒక ఒక ఓస్కి దానికి ఉక్కికి ఉరి వేసుకుని చనిపోయి ఉన్నాడు ఆయన బాల్కనీలో.
బాల్కనీలో. అంటే నిజంగా ఆత్మహత్య చేసుకోవడానికి అపార్ట్మెంట్ వచ్చినట్టుగా వచ్చినారు అని ఏమన్నా అనిపించిందా? ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చినట్టుగా ఏమన్నా అనిపించిందా?
ఏమనిపించలేదండి, ఏమనిపించలేదండి. రాగానే ఆవిడ తలుసుకుని కొన్ని ఏడ్చాడండి ఆయన. ఇలాగ అయ్యింది మేడంకి అలాగ అవుతుంది అనుకోలేదు అనేసి చాలాసేపు బాధపడ్డాడండి పాపం. నేను ఇంక ఇలా వచ్చి అడుగెట్టలేకపోతున్నాను బిల్డింగ్లోకి, ఆవిడ ఆవిడే జ్ఞాపకం వచ్చేస్తుంది నాకు అనేసి ఇక్కడ చెప్పి బాధపడ్డాడు తప్పండి.
ఈమె చనిపోయి ఇదంతా కూడా ఒక వారం పాటు అవుతుంది కదా?
ఐదు రోజులు అవుతుందండి అంతే, అంతే అండి.
ఐదు రోజులు, ఒక వారం పాటు అవుతుంది.
అని మరి ఇలాగ ఎందుకు చేసుకున్నాడో మాకు తెలియదండి ఆయన. అప్పుడు
పిల్లల్ని అంటే ఇదంతా అంటే వాళ్ళ ఆవిడ Pavitra Jayaram గారు చనిపోయిన ఇదంతా అనంతరం కూడా పిల్లల్ని బెంగళూరులో వదిలిపెట్టొచ్చారా?
లేదండి, వాళ్ళ అమ్మగారు చని యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది. ఇంకా వాళ్ళ పాప బాబు వెంటనే ఇమ్మీడియట్లీగా వెళ్ళిపోయారు బెంగళూరు. ఇంక ఇక్కడ లేరండి ఎవరు.
అంటే వాళ్ళు ఉండేది నివసించేది పూర్తిగా వాళ్ళంటే నేటివ్ ప్లేస్ వచ్చేసి బెంగళూరు.
కానీ మామూలుగా అందరూ అయితే ఇక్కడే ఉన్నారు. ఆ షూటింగ్ నుంచి వస్తుంటే యాక్సిడెంట్ అవ్వడంలో ఫోన్ వస్తే అయితే పాప బాబు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ కార్యక్రమం అయ్యేదాకా రారు కదా, రాలేదండి. నిన్న మాత్రం ఆయన వచ్చి బట్టలు పట్టుకెళ్ళని బట్టలు అవి తీసుకుని వచ్చారు. తర్వాత లోపల ఉన్నారేమో ఉన్నారండి. మరి ఇలాగ ఎందుకు చేసుకున్నారు మాకైతే తెలియదండి ఇంకా.
ఇదంతా కూడా ఏడు గంటల సమయంలో మీకు తెలిసింది, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి.
అవును అవును
వాళ్ళు కూడా సీరియల్ అంటే యాక్టర్స్ ఏనా?
కాదండి, వాళ్ళు మామూలుగా కూడా ఉండి వాళ్ళు ఏమో సెక్యూరిటీ ఎవరలా
రెగ్యులర్గా ఎప్పుడైనా వస్తూ ఉంటారా లేకపోతే నిన్న ఫస్ట్ టైం వచ్చారా?
నిన్నే ఫస్ట్ టైం వచ్చారండి వాళ్ళు.
ఈ వన్ ఇయర్లో ఎప్పుడు రాలేదు. ఫ్రెండ్స్ ఏమన్నా ఎప్పుడు వస్తుంటారా? వాళ్ళు కాకుండా ఇంకా వేరే వాళ్ళు ఎవరు?
ఆయనే వస్తారండి, బయటకని కలుస్తారేమోండి. ఇక్కడికైతే ఎవరిని తీసుకురా తెచ్చి తీసుకొచ్చేవారు కాదండి ఆయన.
నిన్న ఫస్ట్ టైం.
నిన్న మాత్రం
నిన్న ముగ్గురు నలుగురు రావడం ఏంది అసలు అనుకో?
బట్టలు కట్టనే ఉన్నాయి తీసుకోవాలి. ఇప్పుడు ఈయన అది ఫ్రెండ్స్ ఉంటే సాయం చేస్తారు, తీసుకోగలుగుతాను కదా, చదువుకుంటాను కదా అనేసి తీసి తెచ్చుకున్నట్టుకున్నాడండి ఆయన. ఆయన్ని తీసుకోలేక కొంచెం నీరసం మీద ఒకవేళ తీసి తెచ్చుకున్నాడేమో అనుకుంటున్నామండి మేము అంతే.
సార్ మీ పేరు?
సూరిబాబు అండి.
సూరిబాబు. మీరు ఇక్కడ నాలుగేళ్ల పాటు ఉంటున్నారా?
నాలుగు సంవత్సరాలు, ఫోర్ ఇయర్స్.
ఎవరెవరు ఉంటారు ఈ అపార్ట్మెంట్లో? అంటే నార్మల్గా ఎన్ని ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి?
మ్యా పది పదిహేను ప్లాట్లు అండి.
పదిహేను ఫ్లాట్.
మళ్ళీ వాళ్ళు మామూలుగా వచ్చి మా రెంట్కి ఉంటున్నారు వాళ్ళు వన్ ఇయర్ నుంచి. మొన్న అయితే మన సండే అయితే చనిపోయారు. మళ్ళీ నిన్న మామూలుగా వచ్చి పైకి వెళ్ళారు, మామూలుగా పైకి వెళ్ళారు ఎందుకు అనుకున్నాం మేము మామూలుగానే. వచ్చి సాయంకాలం ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. మా ఫ్రెండ్స్ వచ్చి మామూలుగా అన్న ఉన్నారు సార్ ఉన్నారు సార్ ఉన్నారు అన్నాను. ఒకసారి చూసుకున్నారు, తలుపు కొట్టినా కానీ బెల్ తీస్తలేదు అన్న, ఫోన్ చేసినా తీస్తలేదు అని చెప్పారు.
అంటే మీరు ఇక్కడ ఎవరు ఎవరు వచ్చినా కూడా ఎవరు ఏందని ఎంక్వైరీ చేసే పంపిస్తారా లేకపోతే నార్మల్గా వదిలేస్తారా? అలా ఎంక్వైరీ చేస్తారా?
పంపిస్తాం, ఎవరు వచ్చినా ఎంక్వైరీ చేస్తామండి. ఎవరు వచ్చినా ఎంక్వైరీ ఏంటి ఏ ప్లాట్కి.
ఏమన్నారు వాళ్ళు? సీరియల్కి సంబంధించిన యాక్టర్స్ అని చెప్పారా లేకపోతే నార్మల్గా బయట ఫ్రెండ్స్ అని చెప్పారా?
మొన్న వచ్చారండి ఫ్రెండ్స్, ఆయన కూడా వచ్చారు ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళు వచ్చి అన్న మేమన్నా మొన్న వచ్చాం కదా అన్నారు. ఓకే అన్న, ఓకే అన్న, సరే అన్న ఒకసారి వెళ్తాం పైకి అన్నారు. ఫోన్ చేస్తున్నా తీస్తలేదు అన్న, ఇక్కడికి వచ్చారని తెలిసింది వచ్చామన్నారు. వచ్చి చూసిన గడేసి ఉన్నారు. ఫోన్ చేసినా ఫోన్ తీస్తలేదు. ఫోన్ తీయకపోతే ఇప్పుడు అన్న ఒకసారి తలుపు పట్లు కొడతాము ఏంటంటే, సరే మెయిన్ ఆఫ్ చేస్తాను ఒకసారి ఇలా లెగుతారేమంటే మెయిన్ ఆఫ్ చేసినా కానీ లేగలేదు. ఆ తలుపు పట్లు కొట్టినప్పుడు డైరెక్ట్ బాల్కనీలో ఊరేసుకున్నాను అంతే.